Janasena party Srikakulam incharge Srikalahasti incharge Kota Vinutha, ఆమె భర్త చంద్రబాబు మరొక ముగ్గురు వ్యక్తులతో కలిసి గతంలో వాళ్ళ దగ్గర డ్రైవర్గా, వ్యక్తిగత సహాయకుడిగా ఆమె దగ్గర పనిచేసిన ఒక రాయుడనే వ్యక్తిని కిడ్నాప్ చేసి, హింసించి, చంపేసి స్వయంగా తీసుకెళ్లి నదిలో పాడేశారు. ఈ మ్యాటర్లో చెన్నై పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి చెన్నై పోలీస్ కమిషనర్ క్లియర్గా వివరాలను చెప్పాడు. ఈ కోట వినుత, ఈ చంద్రబాబు మరో ముగ్గురు కలిసి స్వయంగా అతన్ని హింసించి చంపేసి నదిలో పడేశారు. కారణాలు మేము అడిగినప్పుడు వీళ్ళని పట్టుకొని మా రహస్యాలన్నీ ఎదురు పార్టీ వాళ్ళకి చెప్తున్నాడు కనుక మేము ఆ కోపంతో ఇతను చంపేశామని చెప్పారు. కానీ అది వీళ్ళు చెప్తున్న సమాధానాలు వాళ్ళ చేతిలో ఉన్న సమాచారానికి పొంతన కుదరలేదు. దాంతో వాళ్ళు మరింతగా ప్రశ్నించడంతో వీళ్ళు పూర్తి వివరాలు చెప్పారు. వీళ్ళ దగ్గర కొంతకాలంగా వ్యక్తిగత సహాయకుడిగా, డ్రైవర్గా కోట వినుత దగ్గర పనిచేసిన ఆ రాయుడు అనే వ్యక్తికి ఈ కోట వినుతకి మధ్య వ్యక్తిగత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలను గ్రహించిన భర్త చంద్రబాబు అతన్ని అంతకుముందే విధుల నుంచి తప్పించాడు. విధుల నుంచి తప్పించిన తర్వాత కొంత సమయం తర్వాత ఇతన్ని కిడ్నాప్ చేయటం, ఇతన్ని హింసించటం, ఇతన్ని చంపడం, స్వయంగా కోట వినుత కూడా ఆ హత్యలో పాల్గొనడం, అతన్ని తీసుకెళ్లి నదిలో శవాన్ని పారేయటం వెనక బహుశా వీళ్ళ మధ్య కేవలం ఈ శారీరక సంబంధాలే కాకుండా ఏదైనా ఆర్థిక సంబంధాలు ఉన్నాయా, లేదంటే వీళ్ళ పరువు మర్యాదలను బయట పెడతానని అతను బెదిరించాడా, లేదా వీళ్ళ దగ్గర నుంచి ఏమన్నా రహస్యాలు ఏమన్నా తీసుకుని వెళ్ళి వాటిని భయపెడతానని అతను బెదిరించాడా? ఎందుకంటే అతను హఠాత్తుగా తీసివేశారు కనుక అతను ఇప్పటి వరకు అనుభవించిన స్థానాన్ని పోగొట్టుకున్నాడు గనక వీళ్ళని ఇబ్బంది పెట్టాలని అతను ఏదైనా వీళ్ళ మీద బెదిరింపులకు పాల్గొ పాల్పడ్డాడా? ఇలాంటివి ఏదన్నా ఉండటం వల్ల వీళ్ళు తమ పరువు కాపాడుకోవటానికి, తమ పరిస్థితి కాపాడుకోవటానికి హత్య చేశారా అన్న సందేహాలు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా ఇప్పుడు వాళ్ళు చెన్నై పోలీసుల అదుపులో ఉన్నారు. జనసేన పార్టీ వీళ్ళని సస్పెండ్ చేసింది. ఓకే, జనసేన పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ ఆశయాలకి ఇన్స్పైర్ అయ్యి ప్రజాసేవలోకి ముందొచ్చిన ఈ వ్యక్తులు ఇలాంటి దుర్మార్గాలు ఈరోజు హఠాత్తుగా చేశారా అంటే లేదు. వీళ్ళు గతం నుంచే ఆ బాపత్ అయి ఉంటారు. కేవలం ఏదో ఒక రాజకీయ ఆశ్రయం కోసం కొత్తగా వచ్చిన పార్టీ గనక తమకు ఇన్ఛార్జ్ అవకాశాలు ఇస్తుందని జనసేనను ఆశ్రయించుంటారు. వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏదో తెలియక వాళ్ళు ఏదో ముందుకొచ్చారు కదా అని జనసేన పార్టీ వాళ్ళకి ఆ ఇన్ఛార్జి పదవులు అప్పగించి ఉంటుంది. ఆ తర్వాత అధికారం వచ్చినాక వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాడు పాల్పడే క్రమంలో ఇలాంటి సంఘటనలు జరిగాయి. అయితే అలాంటి వ్యక్తి జనసేన పార్టీలో ఉండటం వల్ల జనసేన పార్టీని మనం ఈరోజు వెళ్ళి మీ పార్టీ అంతా రౌడీలు అని మనం తప్పుపట్టలేం.
అది కరెక్ట్ కాదు. అయినప్పటికీ అదే పద్ధతి మన ఎదురు పార్టీ కూడా ఉపయోగించాలి. ఏ వైసీపీలో ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు చూసారా వైసీపీ వాళ్ళంతా రౌడీలు అని వీళ్ళు అంటాం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి వ్యక్తులు ఇలాంటి సంఘటనలు జరగటానికి ముందు అసలు పార్టీ గ్రౌండ్ లెవెల్లో పనులు చేస్తూ అక్రమాలకు పాల్పడకుండా నిజమైన నిజాయితీ అయిన కార్యకర్తలను ప్రోత్సహించవలసిన అవసరం ఉంది.